ఇంత సాక్రిఫైస్ చేశారు మేడం, మరి మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారంటారా? మేడం, మీరు హైదరాబాద్లో ఉంటారు కదా, మరి ఒకవేళ మీకు ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తే అక్కడ ఉంటారా, ఇక్కడ ఉంటారా, ఎలా పరిపాలిస్తారు?
ఆ! ఆహ్, ఊరికి సర్వీస్ చేయాలనే డెడికేషన్‌తోనొచ్చిన నేను. నేను ఉండను అనుకోవడం అనేది అపోహ మాత్రమే. ఈ అపోహను గ్రామ ప్రజలు నమ్మకండి. మేము గ్రామ సేవ కోసమే మా సమయాన్ని వెచ్చిస్తామని నేను గుండె మీద చేసుకొని చెప్తున్నా. సో, ఉండలేకపోతే గ్రామ ప్రజలైనా ప్రశ్నించొచ్చు. మీ ఛానల్ కూడా మళ్ళీ వచ్చి నన్ను ప్రశ్నించొచ్చు.
మేడం, మీ గ్రామస్తులు కూడా ఓసీకి ఎందుకు ఓటేయాలి, బీసీని గెలిపించుకుందాం అనుకుంటే మీరు వాళ్ళందరికీ ఏం చెప్తారు? మేడం, మీరు కట్టర్ కాంగ్రెస్ అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్లు మీకు పడే ఛాన్స్ ఉందంటారా?
తప్పకుండా అండి. ఎందుకంటే నా గ్రామ ప్రజలు పార్టీలతో సంబంధం లేకుండా అభ్యర్థిని మాత్రమే చూసి ఓటేయాల్సిన ఎలక్షన్ ఇది. ఆ విషయాన్ని నా నా యొక్క గ్రామ ప్రజలు ఆ విషయంలో చైతన్యవంతులై ఉంటారని నేను నమ్ముతున్నా.